శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి సమీపంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ. మల్లయ్యకొండకు మూలమైన సాదుకొండకు ఈరోజు శివార్త శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి కొటాల సంతోపులో వెలసిన శ్రీ షిరిడి సాయిబాబా మరియు ఇతర ఆలయాల సముదాయం నిర్మాణకర్త ధర్మకర్త అల్లూరి మంజునాథ స్వామి శ్రీలత దంపతులు మరియు స్థానిక కొటాల ఎలపవారి కోట శ్రీరామ భజన మండలి కళాకారులు విజిట్ సాదుకొండ. సాదుకొండకు వెళ్తున్నాము. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండకు మూల కారణం శ్రీ మల్లికార్జున స్వామివారి మూలస్థానం సాదుకొండ వీరన్న గుహలు. వీరన్న గుహలకు చేరడానికి తంబళ్లపల్లి నుంచి ఉగ్గిలవారి కోట కొటాల బోయపల్లికి చేరుకొని అక్కడ నుంచి ఇలాంటి క్లిష్టమైన దావలో ఖాళీ బాటలో సాదుకొండ ఎక్కుతూ కాలిబాట వీరన్న గుహలకు చేరుకున్నాము. సాదుకొండలోని వీరన్న గుహలు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ. ఒకప్పుడు భక్తులతో కిటకిటలాడి ఎంతో పుణ్యక్షేత్రంగా విరాజిల్లిన ఈ వీరన్న గుహలు నేడు కళావిహీనంగా మారిపోయాయి. భక్తుల ఆదరణ లేదు. ఇక్కడ కావలసిన సదుపాయాలు లేవు. వీరన్న గుహ ఇది. కింది భాగము వీరన్న గుహ, అది పై భాగము. ఓం నమ శివాయ.
హర హర మహాదేవ.
రాయో.
వీరన్న గుహల వద్ద ఉన్న గుహల ముందు భాగం ఉన్న ధ్వజస్తంభాన్ని గుప్తనిధుల ముఠాగాళ్ళు ఇలా నాశనం చేశారు, ధ్వంసం చేశారు. గుప్తనిధులు ఉంటాయన్న అనుమానంతో. ఇక్కడ ఉండింది ధ్వజస్తంభము. సోలార్ లైట్ కూడా ఏర్పాటు చేశారు గుజరాత్ సొసైటీ FES foundation వారు. అది కూడా ఇప్పుడు పని చేయడం లేదు. ధ్వజస్తంభాన్ని గుప్తనిధుల ముఠాలు ధ్వంసం చేశాయి. ధ్వజస్తంభము మరియు దీపస్తంభము. లైట్ పడుతుందా? ఇది పూజ చేస్తుండారా? ఉండయా గిబెట్టయా? ఏం చాలా మబ్బుగా ఉంది నువ్వు. ఇదేంత కిందికి జారినట్లుంది, ఇంతేనా?
లేదా ఇంతేలే.
ఎవరిదా అగ్గిపెట్టె? మీరు తెచ్చింది ఎన్ని ఉన్నాయా?
ఈడే ఉంది.
అది ఏమైందో.
అదేంటి?
చాలా రోజులు అయిపోయింటాయి.
ఆ దేవుడు కొంచెం వినాయకుడు.
వీరన్న గుహలలో ఏర్పాటు ప్రతిష్ఠించిన శివలింగము,
అమ్మవారు, వినాయకుడు,
శ్రీ భ్రమరాంబికాదేవి వారు మరియు వినాయక స్వామి.
ఆడ పెట్టాను, ఆడ పెట్టాను.
కనపడదు, ఇక్కడైతే కనిపిస్తాయి.
ఎర్రగల్లు కూడా వచ్చింది.
ఉంటాయి, ఉంటాయి.
అన్న.
ఎలపవారికోట శ్రీ కోదండ రామాలయం భజన మండలి కళాకారుడు, లీడరు గంగప్ప, అమర్నాథ్.
అమర.
ఈరోజు శివార్త యూట్యూబ్ ఛానల్ మరియు శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి కొటాల ఆధ్యాత్మిక గురువు, ప్రబోధకులు, ఉపన్యాసకులు శ్రీ అల్లూరి మంజునాథ స్వామి శ్రీ షిరిడి సాయి మరియు ఇతర దేవతామూర్తుల ఆలయ ప్రాంగణం తరపున ఇక్కడ ఈరోజు సాదుకొండ సందర్శన.
అట్టేరా.
గుహలలోకి, వీరన్న గుహలలోకి ప్రవేశిస్తున్నారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ. కొంచెం ఇట్లయింది స్వామి లేటు. వీరన్న గుహలో.
నీళ్ళు ఎవరా?
వీరన్న గుహలోకి మెట్ల మార్గము ఇంత శిథిలావస్థకు చేరుకుంది.
ఒంగు ఒంగు పై తగులుతుంది.
ఒకటే గుండు గంగప్ప, ఒకటే గుండు.
సో బే స్వామి లైట్ ఆ స్వామిని మేము
లేవు లేవు ఏంటి?
ఇప్పుడు బాగా కనపడతాం స్వామి. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
వీరన్న గుహ లోపలికి పోతున్నాము మెట్ల గుండా కిందికి. లైట్ అక్కడ నాకల్ కాదు, కిందికి ముందుకల్లా.
ఇక్కడ ఇట్లా ఇక్కడ
కిందికి కిందికి.
ఉన్నాయి నీళ్ళు నీళ్ళు ఉన్నాయి.
ఉంటుంది.
కిందికి స్వామి.
ఇంకో దాగుంది దీనిపైన పైకి ఎక్కువ ఇంకో దాగుంది.
అదే పాతూరు నుంచి వచ్చింది కదా గుహ దావి.
పాతూరు కోట నుంచి, కొటాల పాతూరు కోట నుంచి సుమారు 3-4 కిలోమీటర్లు సాదుగుండలోకి గుహలు ఇవి. సమయం నువ్వే లేటు.
ఇటు అట్లా ఇట్లా ఇట్లా
మీరు అక్కడ పోయి ముందరికి ముందరికి.
దిగు దిగు.
పట్టుకుంటావా?
ఇదే
ఇలా తీరండి.
గుహలోకి అడుగుబానికి దిగుతున్నాడు అమర్నాథ్. ఇంకొంచెం సమయం.
ఇది నాదా ఇంకో దావా.
అది పైకి, ఆ గుహ పైకి.
పైదారి అమర్నాథ్ దిగుతున్నది కింది దారి. కొంచెం లైట్ ఉండు, ఉండు, సైడ్ నువ్వు. ఇది అమర్నాథ్ దిగుతున్నది కింది దారి.
నీళ్ళు.
నీళ్లు ఉన్న దారి.
తల కొంచెం తీర్థం తీసుకుని.
అలాగే పైకి కొండ, సాధుకొండ శిఖరం పైకి ఉన్న దారి ఇది గుహ. ఈ గుహలో కొటాల పాతూరు కోట వరకు ఉన్నాయి. పైకి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ.
ఓం నమ శివాయ.
ఎలపవారి కోట గబ్బిలాలు జరబడుతున్నాయి.
పద పద.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ.
ఓం నమ శివాయ. శంకర. అది ఇప్పుడు నిలబడి చూడు. అది ఇప్పుడు లేపు. కట్టి.
ఈ గుహలో సాధుకొండ నుంచి మల్లయ్యకొండ వరకు, మల్లయ్యకొండ వీరన్న గుహ వరకు ఆలయం సమీపంలోని సాధుకొండ వీరన్న గుహల నుంచి మల్లయ్యకొండ వీరన్న గుహల వరకు ఈ సెల్ కొంచెం సైడ్.
రండిపా.
పుణ్యతీర్థము సేవించు.
తీర్థం తీసుకున్నా అంటే కాలు చేతులు కడుక్కోద్దండి, చేతులు కడుక్కొని తీర్థం తీసుకోండి.
పుణ్యజలాలు వీరన్న గుహలలో సాధుకొండ.
మొబైల్ అదే.
ఓం నమ శివాయ.
ఓ నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓ నమ శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
పై గుహ ఆడు కదా.
ఇంకా తీర్థం తీసుకో ఊరికి ఎట్లా అంతే. అంతే.
ఇంకా ఎంతవరకు ఉంది స్వామి లోతు?
అది మన చంద్రప్పంగు ఉండు నాయన దిగనే ఆయన దిగల్లా, ఆయన దిగితేనే అర్థం.
ఉందా? ఉండు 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 ఉండు. ఓం నమ శివాయ.
కిందది ఇదే కొట్టాల ఎవరు చెప్తాడే మాకు, లేకపోతే మాకేం తెలుసు.
ఇట్లా పోయి.
ఒక ఆయన ఇప్పుడు పాపే నేను చచ్చిపోరా లోపల
నువ్వు ముందు పదా, లైట్ వేద్దాం. చిన్నగా తగులుతుంది పైన. ఇట్లా పోయి స్వామి. ఇట్లా పోయి.
వెళ్ళిపోతా, కనపడతా.
చెప్పులేవురియా.
దాదా దాదా.